హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? మేము తణుకు నుంచి రావులపాలెం వెళ్ళే దారి మధ్యలో ఒక హోటల్ కనిపించింది ఆటో మీద వెళ్ళగా. ఆ హోటల్ దగ్గర ఆగి లోపలికి వెళ్తే మా పిల్లలు అందరూ అబ్బా చాలా బాగుందన్నారు. ఆ హోటల్ లోనికి వెళ్తేనే సరే కదా అని లోపలికి వెళ్ళాం. మా మిస్సెస్ ఒక మసాలా దోశ ఆర్డర్ ఇచ్చింది. మా మిస్సెస్ మసాలా దోశ ఆర్డర్ ఇస్తే తిన్నది, టేస్ట్ చేసింది, బాగుంది అని చెప్పింది. ఎమ్మటనే నాకు కూడా బాగుంటే నా నోరు ఆగదు కాబట్టి ఎమ్మటే నేను కూడా దోశ మసాలా దోశ ఆర్డర్ చెప్పా. చెప్తే నేను కూడా తిన్నాను. తినగానే అబ్బా భలే ఉందిలే అనిపించింది. మా పిల్లలకి ఏం కావాలని అడిగాను. సాంబార్ ఇడ్లీ కావాలన్నారు. వాళ్ళిద్దరు ఉన్నదని రెండు ప్లేట్లు సాంబార్ ఇడ్లీ అయితే ఎక్కువైపోతుందని ఒక ప్లేటే తీసుకున్నాను. తీసుకొని దాన్ని వన్ బై టూ చేసి చెరో ఒకటి ఇచ్చాం. ఇస్తే మా పాప తిన్నది. పాప తిని చాలా బాగుంది అన్నది. డాడీ చాలా బాగుంది డాడీ అన్నది. సరే కదా అని పా బాబుని అడిగాం. బాబు కూడా తిని అబ్బా చాలా బాగుంది డాడీ అన్నాడు. ఓకే, ఆ సీనరీ అంతా పెయింటింగ్ చాలా బాగుంది. చూస్తానికి ఆనంద ఆనందంగా ఉంది, కలర్ఫుల్గా సూపర్ ఉంది. హౌస్ గట్టా ఉన్నది అక్కడ, చాలా బాగుంది. ఈ ఈ హోటల్ ఎక్కడ ఉందో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
హోటల్.
బయటకు వచ్చి చూస్తే ఎమ్మటే అక్కడ జ్యూస్ షాప్ కనిపించింది. దాంట్లో రెండు డబ్బాలు కనబడ్డాయి. రెండు డబ్బాల్లో ఏముందా అని చూస్తే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. అవి జ్యూస్ చేసి ఇస్తారంట రెండును. ఒకటి నూట నలభై రూపాయలంట. రెండు తీసుకున్నాం ఎమ్మటే, పాప ఒకటి బాబు ఒకటి. కావాలని గొడవ గొడవ చేస్తుంది పాప. సరే కదా అని తీసుకున్నాం, లేకపోతే కిందటి దుల్లేసిలాగా ఉంది పాప. సరే కదా అని తీసుకుంటే పాప ఎమ్మటే అక్కడ సీనరీ కనిపించింది, పెయింటింగ్ వేసిన సీనరీ. అక్కడ పడవ సముద్రంలో వెళ్తున్నది. దాని దగ్గరికి వెళ్ళి దించే తీసుకున్నాను ఫోటో.